ఇదేంటండి కోడిగుడ్డు ఉక్కిరి అనుకుంటున్నారా? లేదండోయ్, ఇది మేక బ్రెయిను లేక మేక మెదడు అంటారు. ఇది సేమ్ కోడిగుడ్డు ఉక్కిరి ప్రాసెస్, కొంచెం మారుతుంది తప్ప, కానీ చాలా బాగుంటుంది. మీరు తప్పక ట్రై చేయండి. అయితే మీరు చూ మీకు కావాలి, మీకు తయారు చేయాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేయ విధానం తెలుసుకుందామా? మేక బ్రెయిను లేక మేక మెదడు తయారు చేయ విధానం, కావలసిన పదార్థాలు. ఇగో మెదడు ఒకటి మెదడు ఒకటి తీసుకున్నాను చూడండి, నీట్గా వాష్ చేసి వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పచ్చిమిర్చి, మీడియం సైజ్ ఉల్లిపాయ, పసుపు, ధనియాల పొడి, ఉప్పు, మసాలా, కారం, ఆయిల్. తయారు ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక స్పూన్ ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మరి చిన్నది కాదు, మీడియం సైజు. వెలిగించుకొని స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరిగిన తర్వాత ఇక పచ్చిమిర్చి కట్ చేసుకున్నామా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కొంచెం వేగనివ్వాలి. ఇప్పుడే కొంచెం పసుపు, కాస్త పసుపు, ఎక్కువ కాదు, కాస్త కొంచెం వేసుకోవాలి. నెక్స్ట్ ఒక కొంచెం సాల్ట్, అంటే ఉల్లి ఉల్లిపాయలు బేగా మగ్గిపోతాయి. ఈ విధంగా కొంచెం మగ్గాయి కదా. ఇప్పుడు బేబీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి పోయే వరకు కొంచెం వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చేసిన పోయి వేయించుకున్న అర స్పూన్ కారం, అర స్పూన్ ఎక్కువ వేసుకోవడం కొంచెమే కదా, కాబట్టి బ్రెయిన్ చిన్నదే కాబట్టి ఎక్కువ కారం పడదు. నెక్స్ట్ బేబీ స్పూను ధనియాల పొడి. కారం కొంచెం వేయించుకున్న తర్వాత ఇక బ్రెయిన్ ఉంది కదా, నెక్స్ట్ ఇందులో వేసేసుకోవాలి. ఇందా కాస్త ఉప్పు వేసుకుని, ఉప్పు ఎక్కువ పడదు, కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఇందాక కాస్త వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇది కొంచెం వేసుకొని ఇలా చిన్న చిన్న మంట మీదే ఇది ఇలా మగ్గనివ్వాలి, మూత పెట్టేసుకోవాలి. చిన్న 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 మంట మీద మగ్గనివ్వాలి. చూడండి, ఇలా రెండు నిమిషాలు కొంచెం వేగిన తర్వాత సిమ్లో మూత పెట్టేసుకుని ఒక రెండు నిమిషాలు ఉంచేసుకొని కొంచెం ఇలా సేమ్ ఎగ్ ఉక్కిరి టైపే ఉంటుంది అనమాట. మనం కోడిగుడ్డు ఉక్కురు చేసుకుంటామో ఆ విధంగానే చిన్న మంట మీద ఒక ఐదు నిమిషాలు అలా వేయించుకోవాలన్నమాట. ఇలా మీ చిన్న మంట మీద నెమ్మదిగా తిప్పుకొని చూడండి, కోడిగుడ్డు ఉక్కురులాగే ఉంది, చాలా బాగుంటుందండి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేంత టేస్టీగా ఉంటుంది. మీరు తప్పక ట్రై చేయండి. నెక్స్ట్ ఫైనల్గా మనం ఏం చేయాలంటే చిటికెడు మసాలా, గరం మసాలా అయినా పర్లేదు, మటన్ మసాలా అయినా పర్వాలేదు. ఒక నాలుగు ఐదు నిమిషాలు ఇలాగా నెమ్మదిగా వేపించుకోవాలి చిన్న మంట మీద. చూడండి ఫైనల్గా ఇలాగ ఎగిపోయింది కదా. చూడండి మేక బ్రెయిన్ రెడీ అయిపోయింది. నెదట చూడండి ఎంత బాగుంటుందో, మీరు తప్పక ట్రై చేయండి. ఇదిగోండి అయిపోయింది ఫైనల్గా మేక బ్రెయిన్. స్టవ్ కట్టేసుకుందామే. మేక బ్రెయిన్ రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీ చాలా బాగుంటుందండి. మీరు తప్పక ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదేంటండి కోడిగుడ్డు ఉక్కిరా అనుకుంటున్నారా? కాదండి.